ఉజ్జయిని సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్న సామ్రాట్ విక్రమార్కుడు ధర్మానికి ప్రతీక, న్యాయానికి నిపుణుడు. రాత్రివేళ చీకటి చెట్ల మధ్య పిశాచధ్వనుల నడుమ బేతాళుడిని పడగొట్టి తన వెన్నుపైన మోసుకుని అడవి లోపలికి అడుగులు వేస్తున్నాడు.
రాజా, ఎందుకంత శ్రమ? నన్ను తీసుకెళ్లాలంటే ఓ కథ ముందుగా విను.
బేతాళ, ఏమిటా కథ?
విదర్భ రాజ్యంలో రాజకుమారి మధుమతి సౌందర్యం, వినయం, విద్యలో అగ్రగణ్యురాలు. ఆమె మనసు గెలవాలని ముగ్గురు యువరాజులు ప్రయత్నించారు.
బేతాళ, ఎవరా యువరాజు?
అందులో మొదటివాడు శ్రీకర్. ఆత్మవిశ్వాసం కలిగిన వీరుడు. ధైర్యంగా మాట్లాడుతూ నిర్ణయాత్మకంగా వ్యవహరిస్తాడు. ఏ ప్రమాదం వచ్చినా వెనక్కి తగ్గడు. ఇక రెండోవాడు జయదేవ్, మేధావి, మాంత్రిక విద్యల్లో నిపుణుడు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు.
ఇక మూడోవాడు దేవరాజ్, శాంత స్వభావం కలిగిన భక్తుడు, అంకిత భావం, నమ్మకం కలవాడు, ప్రేమలో త్యాగాన్ని చూపే వ్యక్తి. రాకుమారితో శ్రీకర్ అంటున్నాడు, నీకు ఏ ప్రమాదం వచ్చినా ముందుగా నేను నిలబడతాను రాకుమారి.
ఇక రెండోవాడు జయదేవ్ అంటున్నాడు,
నీ జీవితాన్ని, నీ అదృష్టాన్ని నేను రక్షిస్తా రాకుమారి.
ఇక మూడో వాడు దేవరాజ్ అంటున్నాడు,
నీ నవ్వే నాకు ప్రపంచం, నీ గౌరవమే నాకు శ్వాస.
ఇది ఇలా ఉండగా ఒకరోజు నదీ తీరంలో సంబరాలు జరుగుతున్నాయి విక్రమార్క. అకస్మాత్తుగా వెనక నుండి వచ్చిన పెద్ద పులి యువరాణి మధుమతిపై దాడి చేసింది. మొదటి వాడైన శ్రీకర్ అంటున్నాడు,
మధుమతి, నేనున్నాను, భయపడకు, నేను నిన్ను కాపాడుతాను. ఏయ్!
పులి చేత గాయపడిన మధుమతి అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోయింది. ఇక రెండో వాడు జయదేవ్ తన ప్రాణం పణంగా పెట్టి తన మంత్రంతో అపురూప ఔషధం తెచ్చి మధుమతికి జీవం పోశాడు. కానీ దేవరాజు రాత్రింబగళ్ళు ఆమె పక్కనే ఉంటూ ఆమెను కాపాడాడు. దేవరాజు అంటున్నాడు,
ఈ శ్వాస ఆగినా నా విశ్వాసం ఆగదు మధుమతి, నువ్వంటే నాకు చెప్పలేని ప్రేమ.
కథ మొత్తం విన్నావు కదా విక్రమార్క, ఇప్పుడు నీ మేధస్సుతో చెప్పు, ఎవరు ఆమెకు నిజమైన భర్త?
బేతాళ, నా సమాధానం విను. మొదటిగా శ్రీకర్ స్నేహితుడిలాగా మధుమతిని రక్షించాడు. తరువాత వచ్చిన జయదేవ్ ఒక కన్న కూతురిని తండ్రి ఏ విధంగా అయితే కాపాడుతాడో అలా జయదేవ్ మధుమతిని కాపాడాడు. కానీ దేవరాజు మాత్రమే మధుమతిని నిజంగా ప్రేమించాడు. నిద్రాహారాలు మాని మధుమతి కోసం రేయింబవళ్ళు పక్కనే ఉన్న దేవరాజే మధుమతి సొంత మనిషి, నిజమైన తోడు నీడ.
నిజమైన ప్రేమ అంటే స్వార్థం కాదు, బాధ్యత.
బళా విక్రమార్క బళా, అద్భుతమైన సమాధానంతో నన్ను మెప్పించావు విక్రమార్క. నువ్వు మళ్ళీ నా కోసం వెతుక్కుంటూ రావాలి. మరొక కథతో నేను నీ కోసం ఎదురు చూస్తూ ఉంటా విక్రమార్క. సెలవు. <laughs>